కాసేపట్లో సచివాలయంలో విద్యుత్ శాఖ వేసవిలో తాగునీటి అవసరాలపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. పరిస్థితులకు తగ్గట్టు ప్రభుత్వం సమ్మర్ యాక్షన్ ప్లాన్ను సిద్ధం చేసింది. రాష్ట్రంలో తాగునీటి సరఫరాకు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ప్రభుత్వం భరోసా ఇస్తోంది. గ్రామాల్లో బోరుబావులు, పైపుల మరమ్మతులు పూర్తి చేసింది. నిర్వహణాపరమైన లోపాలను పరిష్కరించి నిరంతర నీటి సరఫరాపై ప్రత్యేక దృష్టి పెట్టాలని కలెక్టర్లకు ప్రభుత్వం సూచించింది. ప్రతిరోజు గ్రామాలు, పట్టణాలలో తాగునీటి సరఫరాపై సంబంధిత క్షేత్రస్థాయి అధికారులు, నోడల్ అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించాలని సూచనలు చేసింది. రైట్, మోర్ డీటెయిల్స్ మా డిప్యూటీ బ్యూరో చీఫ్ సాదిక్ అందిస్తారు. Sadiq, C M Revanth Reddy summer action plan ఏ అంశాలకు సంబంధించి ఉంది? కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి?
రాష్ట్రవ్యాప్తంగా ఎండలు దంచి కొట్టుతుండటంతో రాష్ట్రవ్యాప్తంగా నీటి ఎద్దడి ఏర్పడింది. అంతేకాకుండా పవర్ సప్లై సంబంధించిన అంశాలపైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి కాసేపట్లో సచివాలయంలో సమీక్షా సమావేశం ఏర్పాటు చేయబోతున్నారు. అదేవిధంగా విద్యుత్తు, అదేవిధంగా తాగునీటికి సంబంధించిన సరఫరా పైన రెండు అంశాలపైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే అధికారులకు సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు. ప్రధానంగా గతంలో ఎన్నడూ లేని విధంగా ఎండలు బాగా మండిపోతున్న నేపథ్యంలో సమ్మర్ యాక్షన్ ప్లాన్పై ఇప్పటికే అధికారులందరికీ దశ దిశ నిర్దేశించడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో తాగునీటికి ఎక్కడ ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని కూడా అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా రబీ సీజన్లో కూడా కొంత నీటి సంబంధించిన అంశాలపైన కూడా ఎప్పటికీ మూడు గంటల కరెంట్ అంటే త్రీ ఫేజ్ కరెంటు వచ్చే విధంగా, నిరంతర కరెంటు వచ్చే విధంగా కూడా ప్లాన్ చేసుకోవాలని కూడా వాళ్ళని కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. పీక్ అవర్స్ అంటే విద్యుత్ సంబంధించిన పీక్ అవర్స్ను దృష్టిలో పెట్టుకుని ఏ టైంలో పీక్ అవర్స్ ఉంది, ఎందుకంటే ఉదయం పన్నెండు పదకొండు గంటల నుంచి కూడా ఎండలు దంచి కొడుతున్న నేపథ్యంలో విద్యుత్ వినియోగం గృహం పెరుగుతూ ఉంది. సో గ్రామీణ ప్రాంతాలతో పాటుగా పట్టణ ప్రాంతాల్లో విపరీతమైనటువంటి ప్రెజర్ కూడా ఉన్న నేపథ్యంలో నీటి అంటే ఆ విద్యుత్ సరఫరా అంతరాయం కలగకుండా చూసుకోవాలి, అవసరమైనటువంటి యాక్షన్ ప్లాన్ రూపొందించుకోవాలి, తదితరమైనటువంటి అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహించుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉత్పత్తి అయ్యే విద్యుత్తు అదేవిధంగా ఇతర రాష్ట్రాల నుంచి కొనుగోలు చేసే విధంగా అయినా ఆ పూర్తి స్థాయిలో యాక్షన్ ప్లాన్ చేసుకోవాలి. ఎంత మనకు విద్యుత్తు అవసరం పడుతుంది, పీక్ అవర్స్లో ఎంత వినియోగం అవుతుంది దానిపైన కూడా గత గడిచిన పదేళ్ల సంబంధించిన దానిపైన కూడా పారామీటర్ తీసుకొని విద్యుత్తును పీక్ స్థాయి అంటే పీక్ అవర్స్ సంబంధించిన అంశాన్ని దృష్టిలో పెట్టుకొని విద్యుత్తును సరఫరా చేసే లక్ష్యంగా అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అంటే కంటి రెప్ప పడగునంత సమయం కూడా వెళ్ళకుండా, అంటే కరెంటు కట్టు కాకుండా ఉండే విధంగా యాక్షన్ ప్లాన్ తయారు చేయాలని కూడా ఇప్పటికే అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. నిరంతర కరెంటు విద్యుత్ ఉత్పత్తిని చేస్తూనే మరోవైపు గ్రామీణ ప్రాంతాల్లో చాలా చోట్ల కూడా నీటి ఎద్దడి సమస్య ఉన్నది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే బోరుబావులు, అదేవిధంగా ఇతర సంబంధించిన ఆర్డబ్ల్యూ సంబంధించినటువంటి నీటి తాగునీటి సంబంధించిన అంశాలపైన కూడా ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో సర్పంచ్ వ్యవస్థ లేదు. ఇప్పటికే స్పెషల్ ఆఫీసర్ పరిపాలన కొనసాగుతున్న నేపథ్యంలో ఎప్పటికప్పుడు సంబంధిత అధికారులకు, నోడల్ అధికారులతో సమీక్ష నిర్వహించుకోవాలి. తాగునీటి సమస్య గ్రామీణ ప్రాంతాల్లో తలెత్తకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా తాగునీటి సమస్య వల్ల డయేరియా లాంటి అంటువ్యాధులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో అధికారులు అంటే ఆరోగ్య శాఖ అధికారులు కూడా అందుబాటులో ఉండాలి. నీటి సమస్య, తాగునీటి సమస్య కల అది అంతరాయం కలగకుండా, అదేవిధంగా తాగునీటి కలుషితం, నీరు కూడా కలుషితం కాకుండా పూర్తి స్థాయిలో యాక్షన్ ప్లాన్ రూపొందించుకోవాలి. సమ్మర్ చాలా ఇంకా రెండు నెలల పాటు, రెండున్నర నెలల పాటు కూడా ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పుడే ఎండలు బాగా మండిపోతున్న నేపథ్యంలో దానికి సంబంధించిన యాక్షన్ ప్లాన్ నిరోధి చేసుకోవాలని కూడా ఇప్పటికే సంబంధిత అధికారులకైతే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి కాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సచివాలయానికి రాబోతున్నారు. విద్యుత్ శాఖ పైన, అదేవిధంగా గ్రామీణ ప్రాంత తాగునీటి సమస్య పైన కూడా రివ్యూ సమావేశం ఏర్పాటు చేయబోతున్నారు. హైదరాబాద్ లాంటి మహానగరంలో నీటి నీటి ఎద్దడి ఉందని కూడా ప్రతిపక్షాలు చెప్తా ఉన్నాయి. కానీ నీటి ఎద్దడి ఎక్కడ లేదు. దానికి సంబంధించిన యాక్షన్ ప్లాన్ ఇప్పటికే చేశామని కూడా సీఎస్ శాంతకుమార్ ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. అంతేకాకుండా ఆ గ్రామీణ అంటే పట్టణ ప్రాంతాల్లో జిహెచ్ఎంసీ పరిధిలో ఇప్పటికే దానికి సంబంధించిన జిహెచ్ఎంసీ అధికారులు కూడా తాగునీటిని ఎక్కడ అంతరాయం కలగకుండా నిరంతరం ఇచ్చే విధంగా ప్లాన్ చేసుకోవాలని కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో మొత్తంగా చూసినట్టయితే వచ్చేటువంటి ఈ సమ్మర్ ఈ సమ్మర్ పూర్తి స్థాయిలో కూడా నీటి ఎద్దడి కలగకుండా, అదేవిధంగా విద్యుత్ అంతరాయం కలగకుండా యాక్షన్ ప్లాన్ రూపొందించుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దశ దిశ నిర్దేశించబోతున్నారు. దానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి ఆ యాక్షన్ ప్లాన్ రూపొందించే పనిలో పడ్డారు. అంతేకాకుండా మరోవైపు పార్టీని అదేవిధంగా ప్రభుత్వాన్ని రెండు కూడా సమపాలన చేసే లక్ష్యంగా ఇప్పటివరకు బిజీగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి కష్టపడిన సచివాలయానికి వచ్చి పరిపాలన పైన కూడా నీటి ఎద్దడి, అదేవిధంగా కరెంటు సరఫరా చేసేందుకు గాను రివ్యూ సమావేశంలో పాల్గొనబోతున్నారు. Radhika.
Thank you Sadiq.